నమస్కారం, HN9TV news కి స్వాగతం.
MLA కనిపించడం లేదంటూ అంగన్వాడీ కార్యకర్తలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కడప జిల్లా మైదుకూరులో రాష్ట్ర వ్యాప్తంగా 38 రోజులుగా అంగన్వాడీ సమ్మె నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. మైదుకూరు ప్రాజెక్టు, దువ్వూరు ప్రాజెక్టు పరిధిలో దాదాపు 1000 మంది 38 రోజులుగా సమ్మె నిర్వహిస్తున్న ఈ ప్రాంతపు MLA రఘురాంరెడ్డి కనీసం ఒక్కసారైనా అంగన్వాడీల మొర ఆలకించడానికి రాకపోవడాన్ని నిరసిస్తూ మా MLA ఎక్కడున్నాడో ఆచూకీ చూపాలంటూ మైదుకూరు అర్బన్ సర్కిల్ ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేశారు.
38 రోజులుగా మేము అంగన్వాడీ కార్యకర్తలు అందరము సమ్మె చేస్తున్నాము. మాకు జీతాలు కొనసాగించాలా, మా డిమాండ్లన్నీ నెరవేర్చాలని చెప్పేసి గవర్నమెంట్ ఇంతవరకు ఎటువంటి మాకు సానుకూలంగా ఇవ్వలేదు. సానుకూలంగా ఇచ్చాము, అన్ని డిమాండ్లు తీర్చాము, మీరు డ్యూటీలలో జాయిన్ కాండి అని అంటుంది. కానీ ఇంతవరకు అసలైన డిమాండ్ మాకు వేతనాలు పెంచాలి, మాకు వేతనం పెంచండి అని అంటే అసలైన మా వేతనం మాత్రం పెంచలేదు, కానీ మిగతా అన్ని డిమాండ్లు పెంచినామంట. మిగతా డిమాండ్లన్నీ తర్వాత, ముందు వేతనం ఉంటేనే కదా మేము జీవనం కొనసాగించేదానికి. ఆ వేతనం మాత్రం ఇప్పుడే పెంచము, ఎప్పుడో పెంచుతాము అంటున్నారు. ఇప్పుడు పెంచితేనే కదా మాకు ప్రస్తుతానికి మాకు అవసరానికి ఇదే అయ్యేది. కానీ అది కాకుండా మిగతా డిమాండ్లన్నీ చేశాము, మీరు డ్యూటీలలో చేరండి అని చెప్తున్నారు. కానీ మాకు డ్యూటీలలో చేరి మేము చేయాలన్నా ఏం చేయాలన్నా మాకు వేతనం ఉంటేనే మేము ముందుకు పోగలుగుతాము. తక్కువ వేతనంతో మేము జీవనం కొనసాగించాలంటే కష్టం అవుతుంది. అందుకే సార్ మాకు దయించి మేము అడిగే వేతనం చేయండి, పెంపుదల మాకు అమలు చేయండి. దీనికోసమే మేము ఇంతవరకు సమ్మెలలో కొనసాగుతున్నాము. ఈ జీతాలు ఇవి చేస్తే కనుక మేము ఈ సమ్మె కొనసాగించాల్సిన అవసరం మాకు లేదు. ఈరోజు కూడా మేము మా మైదుకూరులో మాకు MLA కనిపించలేదు, మాకు MLA ఆయన ఆచూకీ తెలపండి అని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా పేరు విజయలక్ష్మి.
సెక్టారు భీమఠం మండలం. నా పేరు అనురాధ, సిఐటియు మాది. ఇక్కడ మేము ఈరోజు ఎందుకు వచ్చామంటే రోడ్లపైకి జగనన్న చెప్పిన హామీ తెలంగాణ కన్నా మాకు 1000 రూపాయలు అదనంగా ఇస్తాను అన్నాడు. కనీసం దాన్ని ఏమీ మాకు అమలు చేయలేదు. ఈరోజు సంక్రాంతి పండుగ, క్రిస్మస్, జనవరి 1 అన్నీ అయిపోయినా కూడా ఆడవాళ్ళు ఇంట్లో భర్తలతో పోగొట్టుకొని ఈ రోడ్డుపైకి వచ్చామంటే ఆయన కోరిక, మా కోరికలు ఆయనకు వినిపించలేదు. మమ్మల్ని ఆడవాళ్ళనని కూడా చూడ అక్క చెల్లెళ్ళు, అమ్మ అక్కలు అని ఆ రోజు గెలిపించుకున్నాడు. ఈరోజు విజయవాడలో నిరవధిగా మా వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నా ఆయన పట్టించుకోవట్లేదు. ఆయనకి ఏమైనా చెవులు ఉన్నాయా లేవా అనేది మాకు అర్థం కావట్లేదు. కనీసం 1000 రూపాయలు కనీస వేతనం అడిగినా కూడా పట్టించుకోవట్లేదు. ఈరోజు 38వ రోజు మేము సమ్మె చేసినా కూడా మా దగ్గరికి వచ్చిన పట్టించుకొని ఎమ్మెల్యేలు లేరు, మమ్మల్ని కళ్ళ చూసిన వాళ్ళు కూడా లేరు. మా నియోజకవర్గంలో 1000 మంది ఉన్నాము అక్క చెల్లెళ్ళము. మేమందరం కలిసి కట్టుగా సమ్మె చేస్తున్నా మమ్మల్ని పట్టించుకుంటే నాదులు లేడు. ఈ సమ్మె మాకు జీతాలు పెంచని వరకు అయితే మేము సమ్మె తగ్గేదే లేదు. జగనన్న ఖచ్చితంగా ఓడించేదైతే ఇది గ్యారెంటీ.
ఒకరోజు ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గర లేరు, సభ దగ్గరికే ప్రాంగణం దగ్గరికే వస్తాయని చెప్పి పంపించినారు.
కానీ మా సమస్యలు ఏందని కూడా అడగనికి కూడా ఆయనకు నోరు రావడం లేదు. మరి ఏమో మరి మేమేం చేసినామో, మమ్మల్ని ఒక్కసారి గెలిపియండి మా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు లేదా, మాకు ఒకసారి జీతాలు పెంచండి, ఖర్చులు పెరిగినాయి, సరుకులు ధరలు విపరీతంగా పెరిగినాయి అనే విధంగానే కదా మేము సమ్మె చేస్తున్నాము. మా కాడికి వచ్చి అడిగితేనేమి మాకు కొంచెం సంతోషంగా ఉంటుంది కదా, MLA వచ్చి అడిగినారు, పరామర్శించినారని. మేము 11 డిమాండ్లు అడిగినాము. 11 డిమాండ్లు వాళ్ళు 10 డిమాండ్, దానికి కూడా జీవోలు ఇలా వేతనాలు పెంచమని అడుగుతున్నాము. వేతనాలు పెంచితే మాకు కూడా బాగుంటుంది కదా. అదే కనీస పనికి కనీస వేతనం ఇవ్వాలని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టే తీర్పు ఇచ్చింది కదా. ఆ బొత్స సత్యనారాయణ గారు గ్రాడ్యుయేట్ అడిగితే కోర్టుకు పోమన్నారు. ఏ కోర్టుకు పోవాలి? సుప్రీంకోర్టే తీర్పు ఇచ్చింది గ్రాడ్యుయేట్ ఇవ్వాలని. మళ్ళీ ఏ కోర్టుకు పోయి మేము గ్రాడ్యుయేట్ తెచ్చుకోవాలి? జీతాలు పెంచమే పెంచమంటున్నారు. వాళ్ళు రిటైర్డ్ అయిన ఎమ్మెల్యేలకైతే జీతాలు అయితే పెంచుకోవచ్చు, 50,000 60,000 వాళ్ళకు మొత్తం అన్నీ ఇవ్వచ్చు. కానీ మాకు జీతాలు ఇవ్వమంటే బడ్జెట్ లేదంటారు. వాళ్ళకైతే అన్ని సౌకర్యాలు జరుపుతున్నారు కదా. ఈ 38 రోజుల నుంచి మేము పిల్లలను భర్తలను వదిలేసి రోడ్ల మీదకి వచ్చి సమ్మె చేస్తుంటే కనీసం ఒక్కరోజైనా తొంగి చూసడానికి లేదు ఆయనకు. ఈరోజు మా MLA తప్పిపోయిందని మేము స్టేషన్లో ఇచ్చినాము. దానివల్ల ఏమన్నా రేపు ఏమన్నా వచ్చాయని మేము కొంచెం ఆశగా చూస్తున్నాము. వచ్చి మమ్మల్ని అడిగితే మాకు కొంచెం సంతోషంగా ఉంటుంది.
అంగన్వాడీ కార్యకర్తలు మన ఏపీ రాష్ట్రంలో సమ్మె చేయబట్టి ఈ రోజుకి 38 రోజులైనది. 38 రోజులైనా కూడా గవర్నమెంట్లో ఎలాంటి చలనము లేదు. మేము 38 రోజులుగా మైదుకూరులో సమ్మె చేస్తుంటే సిడిపిఓ కార్యాలయం ముందర మా స్థానిక MLA గారు ఇంతవరకు ఒకసారి కూడా రాలేదు, ఆయన ఆచూకీ లేదు. అందుకే ఈరోజు మేము MLA గారి ఆచూకీ కనిపించడం లేదు అనేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము, ఆయనను వెతికి పెట్టమనేసి. అదేవిధంగా 38 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నా కూడా గవర్నమెంట్ పట్టించుకోకపోవటం వల్ల మా అంగన్వాడీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ విజయవాడలో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నారు. వాళ్ళ కోసము మేమందరము కూడా ఇక్కడ కూడా చేస్తున్నాము, నిరాహార దీక్షలు చేస్తున్నాము. గవర్నమెంట్ మమ్మల్ని చర్చలకు పిలిచి మా డిమాండ్లను నెరవేర్చవలసిందిగా కోరుతున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.